Hello all, welcome back to my channel Mom and Me Diaries. చాలా అంటే చాలా లాంగ్ బ్రేక్ తర్వాత నేను నా వాయిస్ ఓవర్తో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో లైఫ్ అనేది సడన్గా బిజీ అయిపోవడం వల్ల నేను రీసెంట్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు బ్యాక్ టు బ్యాక్. సో ఇప్పటి నుంచి వీక్లీ వన్స్ అయినా నేను ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో అందరు ఎలా ఉన్నారండి? So welcome back to my channel Mom and Me Diaries. So ఈరోజు నేను హైదరాబాద్ ఇండియా స్టేడియంలో జరుగుతున్న కోటి దీపోత్సవంకి అయితే నేను వచ్చేసాను. So one of my friend నాకు విఐపి పాస్ అయితే ఇచ్చింది. సో వన్ పాస్కి టూ పర్సన్స్ అయితే అలో ఉంటారన్నమాట. సో ఈ ప్రోగ్రామ్ అనేది 5:30 టు 12 వరకు జరుగుతుంది. సో స్టార్ట్ అవ్వడానికి అయితే 6 ఓ క్లాక్ ఎగ్జాక్ట్గా స్టార్ట్ అవుతుంది. మీరు కనుక ఈవెంట్ని మీరు రావాలి, చూడాలి అనుకుంటే నవంబర్ 1 టు 13th వరకు అయితే జరుగుతుందండి. సో ఈవినింగ్ 3:30 ఆ టైంకి అయితే మీరు స్టేడియంకి వెళ్ళిపోండి. ఎందుకంటే చాలా అంటే చాలా క్రౌడ్ అయితే చాలామంది పబ్లిక్ వస్తుంటారు. సో నియర్లీ 4 టు 5 ల్యాక్స్ మంది డైలీ ఈవెంట్ని చూసి వెళ్తుంటారు అనమాట. సో మీరు రావాలి అనుకుంటే 3:30 ఎగ్జాక్ట్గా 3:30 లోపలే మీరు ఇక్కడికి రావడం వల్ల మీకు ప్లేస్ అనేది కూర్చోవడానికి దొరుకుతుంది. ఆఫ్టర్ 5:30 అయితే అసలు పాసిబుల్ అవ్వదు. సో అన్ని గేట్స్ అన్ని క్లోజ్ చేసేస్తారు. మీరు నియర్ బై కాకుండా కొద్దిగా ఫార్ నుంచి చూడాల్సి వస్తుందన్నమాట. సో ఈ ఈవెంట్స్లో చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయండి. సో ఫస్ట్ వచ్చి నేను సంకష్టహార చతుర్థి రోజు అయితే వెళ్ళాను. సో ఆ రోజు సాటర్డే అవ్వడం వల్ల చాలామంది వచ్చారు. సో ఆ రోజు ఎలాంటి ప్రోగ్రామ్స్ జరిగాయి, ఎలాంటి ఈవెంట్స్ జరిగాయి అనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తాను. సో అది కూడా వీకెండ్ అండ్ సంకష్టహార చతుర్థి, అది కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి బర్త్డే మాట. సో రేవంత్ రెడ్డి సార్ కూడా రావడం జరిగింది. సో ఆ ఈవెంట్ అందుకనే చాలా అంటే చాలా క్రౌడ్గా ఉండింది అనమాట. సో ఈవెంట్ అయిపోయే లోపలికి 10:30కి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి ఇంటికి రీచ్ అయ్యే లోపలికి 12 అవుతుంది అందరికీ. సో పిల్లలు కానీ మీరు పిల్లలతో ప్లాన్ చేసుకుంటే మీరు అన్ని మొత్తం తినడానికి ఏదైనా స్నాక్స్ కానీ వాటర్ బాటిల్ కానీ క్యారీ చేయడం అనేది చాలా మంచిది. సో ఇంకో డౌట్ అయితే ఉంటుంది ఇక్కడ, అసలు దీపం పెట్టడానికి 365 చాలామంది దియాస్ వెలిగించాలనుకున్న వాళ్ళకి ఇక్కడ అన్నీ లభిస్తాయండి. మీరు పర్సనల్గా ఇంటి దగ్గర నుంచి పూజా సామాగ్రి అనేది మీరు క్యారీ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రతిదీ ఆయిల్ దగ్గర నుంచి మ్యాచ్ బాక్స్ దగ్గర నుంచి ప్రతిదీ ఎవ్రీథింగ్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మీ ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే 3:30 4 కల్లా మీరు స్టేడియం రీచ్ అయిపోయి అక్కడ ఆల్మోస్ట్ ఒక 50 చౌకీస్ ఉంటాయి. మీరు ఎక్కడ మీకు విజిబిలిటీ చూసుకొని మీరు కన్వీనియంట్ చూసుకొని మీరు ఫ్రంట్ అయినా కొద్ది బ్యాక్ అయినా కూర్చోండి. సో సౌండ్ ఎక్కువ వద్దు, వినపడకూడదు, డిస్టర్బెన్స్ వద్దు అనుకుంటే కొద్ది మీరు కొద్ది దూరంగానే కూర్చోండి. అక్కడ కూర్చొని చౌకీస్ ఇస్తారు, అదంతా క్లీన్ చేసుకొని మొత్తం ఎవ్రీథింగ్ అనేది మొత్తం దియాస్ అనేది మనం ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళే అక్కడ ఫ్లవర్స్ అన్నీ మొత్తం డెకరేషన్ కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ అక్కడే ఉంటాయి. సో డెకరేషన్ అంతా చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా 6 ఓ క్లాక్కి ఇక్కడ శివుడు కనిపిస్తున్నారు కదా, శివయ్యకి అభిషేకం జరుగుతుందన్నమాట. సో మేము సంకష్టహార చతుర్థి రోజు వెళ్ళడం జరిగింది కాబట్టి ఆ రోజు వినాయకుడికి ఆ రోజు గరిక పూజ అనేది జరిగిందండి. సో అదొక 1 అవర్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుందన్నమాట. తర్వాత శివుడికి అభిషేకాలు అని చెప్పి, నృత్యాలని చెప్పి చాలా అంటే చాలా ఈవెంట్స్ ఉంటాయి. వన్ బై వన్ లాస్ట్కి సేవ, పల్లకి సేవ జరిగి కళ్యాణం జరిగిన తర్వాత, పల్లకి సేవ జరిగిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ కార్తీక దియాని వెలిగించడం జరుగుతుంది. తర్వాత అందరూ వెలిగిస్తారు. సో అక్కడితో ఈ ప్రోగ్రామ్ అనేది, ఈవెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. అండ్ ఇంకోటి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఇక్కడ జరిగే ప్రోగ్రామ్కి మొత్తం staff, management, amenities everything provide చేశారు. కానీ ఎవరైతే పెద్దవాళ్ళు మోకాలు ఆర్థరైటిస్ ప్రాబ్లం కానీ బ్యాక్ పెయిన్ కానీ ఉంటే మాత్రం నేను మాత్రం హైలీ సజెస్ట్ చేస్తాను ఈవెంట్కి వెళ్ళొద్దని. ఎందుకంటే ఆల్మోస్ట్ 6 అవర్స్ కంటిన్యూస్గా జరుగుతుందండి. మీరు ఆ క్రౌడ్లో నుంచి బయటికి రావాలి వచ్చి అండ్ మీరు ఇంటికి వెళ్ళాలనుకున్నా కూడా గేట్స్ క్లోజ్ అయిపోయి ఉంటాయి. సో అందుకనే మీకు బ్యాక్ పెయిన్ ప్రాబ్లం కానీ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంటే నేను మాత్రం సజెస్ట్ చేయను. చాలా అంటే చాలాసేపు కూర్చోవాల్సి వస్తుంది. లిటరల్లీ నేను కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత నాకు కూడా అవ్వలేదు. సో మధ్యలో లేస్తా కూర్చుంటా అలా మేనేజ్ చేసుకున్నారు ఉన్న జనాలంతా. సో పిల్లలతో ప్లాన్ చేసుకుంటే మాత్రం కంపల్సరీగా పిల్లల్ని మీ దగ్గరే పెట్టుకోండి. క్రౌడ్లో ఎక్కడైనా మిస్ అయిపోయారంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఈవెన్ దో అక్కడ అనౌన్స్మెంట్ జరుగుతుంటుందన్నమాట మీకు దియాస్ వెలిగించేటప్పుడు డ్రెస్సెస్ కానీ చున్నీ కానీ లేడీస్ కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకోవడం కానీ, పిల్లల్ని కూడా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, శ్వేతార్క గణపతికి అభిషేకం అయితే జరుగుతుంది. సో ఆ రోజు సంకష్టహర చతుర్థి వ్రతం పండగ ఫెస్టివల్ కాబట్టి ఆ రోజు వినాయకుడి విగ్రహాలు అనేది మేనేజ్మెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. ప్రతి చౌకీకి ఇస్తారన్నమాట గరికతో సహా. సో అప్పుడు వాళ్ళు పూజ చేస్తున్న మనం ఇక్కడ చేసుకోవచ్చు. బట్ ఒక్క ల్యాంప్ కూడా, ఒక దియా అనేది వెలిగించకూడదండి. అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు అనౌన్స్ చేస్తారన్నమాట, యాంకర్ వాళ్ళు వచ్చి ఉంటారు కదా. సో అప్పుడే మీరు వెలిగించాల్సి ఉంటుంది. ముందే కానీ వెలిగిస్తే మాత్రం వాళ్ళు ఆల్రెడీ చెప్తారు, ఆ పుణ్యం మీకు దక్కదు, పీఠాధిపతి చేతుల మీదుగా ఇది స్టార్ట్ అవుతుంది అని. తర్వాత కళ్యాణం ఇక్కడ ఆ రోజు రాజరాజేశ్వరి అవతారంలో ఇక్కడ కళ్యాణం జరిగింది స్వామివారికి. ఇక్కడ చూస్తున్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆయన సతీమణి, వాళ్ళ మనవడు కూడా వచ్చారు. సో వాళ్ళు కూడా ఒక 1 అవర్ 1.5 అవర్ ఇక్కడే ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. సార్ బర్త్డే ఆ రోజు. సో మీరు కనుక మీ ఓన్ పూజా సామాగ్రి తెచ్చుకుంటే మాత్రం అసలు వేస్ట్ అండి నన్ను అడిగితే. మొత్తం మేనేజ్మెంట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అక్కడ ఎవరిని 365 ఒత్తులు దియాస్ మాత్రం వెలిగించొద్దని అనౌన్స్మెంట్లో చెప్తూనే ఉంటారు. సో మీరు తెచ్చుకున్నా కూడా అక్కడ ఎవరైనా చూసారంటే మేనేజ్మెంట్ వాళ్ళు తీసేస్తారు. సో ఇక్కడ ఉజ్జయినిలో శివయ్యకి ఇది విభూతితో చేస్తారు కదా అభిషేకము. సో అది కూడా ఇక్కడ జరిగింది ఆ రోజు. సో చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా ఫార్ డిస్టెన్స్లో కనపడదండి. కొద్దిగా మేము నియర్ బై కూర్చున్నా కూడా అందరు నిలబడే ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు రావడం వల్ల ప్రతి ఒక్కరు అక్కడ చాలామంది లేచి చూస్తున్నారు, మీరు ఇక్కడ గమనించినట్లయితే. సో అందుకనే నేను అక్కడ ప్లాస్మా పెట్టుంటే నేను దాని నుంచి రికార్డ్ చేశాను. సో చాలా అంటే చాలా మంది వచ్చారు. మీరు కనుక త్వరగా వెళ్ళిపోవాలనుకుంటే నేను ఒకే ఒక మాట చెప్తాను. 10 o'clockకి పల్లకీ సేవ అనేది అయిపోతుంది కళ్యాణం తర్వాత. మీరు దీపాలు వెలిగించిన వెంటనే ఒక జస్ట్ 20 సెకండ్స్ ఉండి తర్వాత వెంటనే స్టార్ట్ అయిపోవడం చాలా మంచిదండి. ఇంకా కాసేపు కానీ వెయిట్ చేయాలనుకుంటే అసలు చాలా క్రౌడ్లో మీరు స్టక్ అయిపోతారు. అండ్ మోర్ ఓవర్ ట్రాఫిక్ నుంచి బయటపడడం అనేది చాలా అంటే చాలా కష్టము. సో మీరు దీపాలు వెలిగించిన తర్వాత, ఇక్కడ నేనైతే 2 దీపాలు వెలిగించాను. సో ఇలా దీపాలు వెలిగించిన తర్వాత మీరు బయటకు వచ్చేసేయండి త్వరగా పిల్లలతో. మీరు అప్పుడు 10:30 కల్లా బయటకు వచ్చేస్తే మీరు ట్రాఫిక్ కొద్దిగా ఉంటుంది, త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. లేదనుకుంటే మాత్రం ఆల్మోస్ట్ 12:30 ఆ టైం అవుతుందండి. మేము బయటకు వచ్చే లోపలికి 11 o'clock అయింది, నేను వెంటనే స్టార్ట్ అయినా కూడా. సో అందుకని త్వరగా అయితే బయటకు వచ్చేసేయండి, ఏమి క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. లైఫ్లో ఒక్కసారైనా కంపల్సరీగా ఒక ఈవెంట్ చూడాల్సిందే, అంత బాగా జరిగింది మాట. డెఫినెట్లీ వెళ్ళండి, చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకైతే గూస్ బంప్స్ మాట. సో అంత బాగా జరిగింది ఈవెంట్ అనేది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.